హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్తే. Welcome to J P S Wisdom. అహం బ్రహ్మాస్మి తత్వమసి అయమాత్మ పరబ్రహ్మం ప్రజ్ఞానం బ్రహ్మ. అంటే సమస్తము వ్యాపించి ఉన్న చైతన్య పదార్థమే నేను, ఆత్మ పదార్థమే నేను, అండపిండ బ్రహ్మాండాల్లో ఉన్నదే నేనే. మనం న్యూ ఎనర్జీ అనే అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటూ వస్తున్నాం గత నాలుగు రోజులుగా. ఈరోజు ఐదవ రోజు మాస్టర్స్. మన ఆవలి మాస్టర్స్ అంటే ఎథరిక్ బాడీలో ఉన్నటువంటి మాస్టర్స్ మనతో మాట్లాడాలి, మనకి కనపడాలి, ఈ సత్యాన్ని జ్ఞానాన్ని అందించాలి అని ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు వీళ్ళు మేల్కొంటారా, ఎప్పుడు వీళ్ళు మనల్ని గుర్తిస్తారా, మనం చెప్పేది వింటారా, మనల్ని చూడగలుగుతారా అని. అయితే భౌతిక దేహాల్లో ఉన్న మనం ఎంత ధ్యానం చేసినా, ఎంత అద్భుతమైన స్థితిలో ఉన్నా కూడా వాళ్ళని ఎందుకు చూడలేకపోతున్నాం, వాళ్ళు ఇచ్చే సమాచారాన్ని మనం ఎందుకు స్వీకరించలేకపోతున్నాం అంటే ఫ్రీక్వెన్సీ మాస్టర్స్. వాళ్ళ ఫ్రీక్వెన్సీ అనేది హైలో ఉంది, మన ఫ్రీక్వెన్సీ అనేది చాలా లోలో ఉంది. అయితే మనము మన ఫ్రీక్వెన్సీని పెంచుకోగలం. ఎలా అంటే మనం ధ్యానం ద్వారా జ్ఞానం ద్వారా తీసుకుంటున్న ఎనర్జీని ఎప్పుడైతే మనం సేవ్ చేసుకుంటూ వస్తామో, ఖర్చు చేయకుండా, అప్పుడు మన ఫ్రీక్వెన్సీ అనేది పెరుగుతుంది. కానీ మనం ఎంత ధ్యానం చేసినా, ఎంత జ్ఞానం తీసుకున్నా మన ఫ్రీక్వెన్సీ పెరగటం లేదు అంటే మనం ఎప్పటికప్పుడు ఈ ఎనర్జీని వేస్ట్ చేసేస్తున్నాం. అనవసరమైన ఆలోచనలు, అనవసరమైన మాటలు, మన ఆహార విధానం సరిగా లేనందువల్ల, మన జీవన విధానం సరిగా లేనందువల్ల, కుటుంబ బాధ్యతల కోసం, సమాజం కోసం, ఇతర విషయాల కోసం మనం ఈ ఎనర్జీని మొత్తాన్ని ఎప్పటికప్పుడు ఖర్చు చేసేస్తూ ఉన్నాం. అందువల్లే మన ఫ్రీక్వెన్సీ అనేది వాళ్ళ ఫ్రీక్వెన్సీకి మ్యాచ్ కావటం లేదు. వాళ్ళు మన చుట్టూనే ఉన్నారు, ఏంజల్స్ కానీ మాస్టర్స్ కానీ. వాళ్ళు మనల్ని చూస్తున్నారు కానీ మనం వాళ్ళని చూడలేకపోతున్నాం. అయితే మనం కూడా వాళ్ళని చూడాలి, వాళ్ళు చెప్పేది వినాలి, వాళ్ళు ఇస్తున్నటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని మనం స్వీకరించాలి అంటే మన ఆలోచన విధానాన్ని పూర్తిగా మార్చుకోవాలి మాస్టర్స్. యుక్తాహారం, యుక్త ఆలోచనలు, యుక్త భాషణం, నిరాహారం, నిర్భాషణం, నిర్విషయం మనః. వీలైనంత మౌనంగా ఉండాలి. అవసరమైన వరకే మనము మాట్లాడడానికి నోరు విప్పాలి. ఆలోచనలు పూర్తిగా శూన్యం చేసుకోవాలి. ఎప్పుడు కూడా ప్రజెంట్లో ఉండడానికి మనం ట్రై చేయాలి. ఓపెన్ మైండ్తో ఉండాలి. మనం తినే ఆహారం శుద్ధ సాత్వికంగా వీలైనంత తక్కువగా తీసుకోవాలి. దీని ద్వారా మనము మన ఎనర్జీని సేవ్ చేసుకోగలం. ఆ సమయంలో మన శరీరం ఈ భౌతిక దేహంలో ఈ భౌతిక స్థితిలో ఉన్నా కూడా మన ఆత్మస్థితి అనేది అద్భుతంగా పెరుగుతూ ఉంటుంది మాస్టర్స్. అంటే ఈ దేహానికి, శరీరానికి భోగం ఉన్నా సరే మనసుకు యోగం ఉంటుంది. ఆ స్థితికి మనం వచ్చినప్పుడు ఇప్పుడు జాఫ్రీ ఎలా అయితే టోబయాస్తో డిస్కషన్ చేస్తున్నాడో, అతను చెప్పేది వినగలుగుతున్నాడో, మనం కూడా అలాగే ఆ స్థితికి రాగలం. అలాగే Tobias ఏం చెప్తున్నాడంటే, మేం కూడా మీలాగే భవిష్యత్తును దర్శించలేం, కానీ మీకంటే ఎక్కువ శాతం జ్ఞానాన్ని మేము అందుకోగలం, అంటే చూడగలం. ఎలా అంటే ఒక చెట్టు మీద ఉన్నటువంటి బంగారు పక్షి ఎంత చూడగలదు, చెట్టు కింద ఉన్నటువంటి బంగారు పక్షి ఎంత చూడగలదు. చెట్టు కింద ఉన్నటువంటి పక్షి తన కనుచూపు మేరలో ఉన్న ప్రపంచాన్ని మాత్రమే చూడగలదు. కానీ చెట్టు మీద ఉన్నటువంటి బంగారు పక్షి చుట్టూ ఉన్న ప్రపంచం అంటే దీనికంటే కూడా హండ్రెడ్ టైమ్స్ థౌజండ్ టైమ్స్ అది ఎక్కువ చూడగలదు. ఇదే మనకి Tobias చెప్తున్నాడు. రెండు ఒకటే. పైన ఉన్న బంగారు పక్షి ప్రజ్ఞాత్మ అయితే కింద ఉన్న బ్రహ్మ బంగారు పక్షి ఈ దేహంలో ఉన్నటువంటి అంశాత్మ. ఈ రెండు కూడా ఒకటే, కానీ ఇవి చూసే దృష్టి, ఇవి ఉన్నటువంటి వాతావరణము అలాంటిది కాబట్టి. ఆవలి వాళ్ళంతా కూడా మన ప్రజ్ఞాత్మలే, కానీ వాళ్ళు చూసినంత మనము చూడలేకపోతున్నాం. ఇదే మనకి సేత్ మహాశయుడు కూడా చెప్తాడు. కొండ కింద ఉన్నటువంటి వ్యక్తి, కొండ మీద ఉన్నటువంటి ఒక వ్యక్తి, కొండ చుట్టూ మూడు సైకిళ్ళల్లో ముగ్గురు తిరుగుతూ ఉన్నారు. కొండ కింద ఉన్నటువంటి వ్యక్తికి ఎదురుగా ఉన్న సైకిల్ మీద వెళ్తున్న వ్యక్తి మాత్రమే కనిపిస్తాడు. అంటే అదే వర్తమానం. తనకంటే ముందు వెళ్ళిపోయిన వాడు వర్ గతం. ఈ కనిపిస్తున్న వాడి వెనక వస్తున్నవాడు భవిష్యత్తు. ఇలా కింద ఉన్నవాడు వాటిని విభజించుకుంటాడు. కానీ కొండ మీద ఉన్న వ్యక్తికి ముగ్గురు కనిపిస్తుంటారు. అంటే వర్తమానం, భవిష్యత్తు, గతం మూడు కనిపిస్తున్నాయి. అంటే అక్కడ భూత, భవిష్యత్, వర్తమాన కాలాలు లేవు. ఉన్నదంతా కేవలం ప్రజెంట్ మాత్రమే. కింద కింద ఉన్నవాడికి మాత్రమే ఈ మూడు గతము, వర్తమానం, భవిష్యత్తు కాలం అని విభజించుకుంటాడు. అందుకే ఈ సృష్టిలో ఎక్కడా కూడా భవిష్యత్తు, భూతకాలం అనేది లేదు. అంతా ప్రజెంట్ టెన్సే ఉంటుంది. కానీ ఎప్పుడైనా అవసరమైనప్పుడు వాళ్ళు గతంలోకి వెళ్ళగలరు, భవిష్యత్తులోకి కూడా వెళ్ళగలరు. ఇది మనం ఈ దివ్య మానవులుగా తెలుసుకోవాల్సినటువంటి జ్ఞానం మాస్టర్స్.
నిన్న మనము Tobias ఇక చివరిలో అది సంగతి అంటూ ముగిస్తుంటాడు అని చెప్పుకున్నాము. ఈరోజు మనం తొలి ఆత్మ గురించి చెప్పుకుందాం మాస్టర్స్. మనం ఏం చేయాలో తెలుసుకోవాలంటే మనకు జరుగుతున్నది, మనం చేసేది మనకు పూర్తిగా అర్థం కావాలంటే మనం అసలు ఎలా పుట్టామో, ఈ భూమి మీదకు ఎందుకు వచ్చామో, ఏ పరిస్థితుల్లో వచ్చామో, ఏమి సాధించాలని వచ్చామో మొత్తం అర్థం చేసుకున్నప్పుడు జీవితం పట్ల మన దృష్టి మారిపోతుంది. అప్పుడిక చేయవలసిన పనిని ఎందుకు చేయాలో అర్థమవుతుంది. ఇదంతా తెలుసుకోవాలంటే మన ఫ్లాష్ బ్యాక్లకు వెళ్ళాలి. మనకు చాలా పెద్ద ఫ్లాష్ బ్యాక్ ఉన్నది. మన ఈ కథ సరిగ్గా ఏ ఇరవై ఏళ్ల నాటిదో పాతికేళ్ల నాడో కాదు ప్రారంభమైంది. చూద్దాం ఎక్కడ ప్రారంభమైందో, ఎక్కడ ప్రారంభమవుతుందో. ముందుగా సృష్టి ప్రారంభం గురించి తెలుసుకుందాం. మొట్టమొదట అంటే భూమి పుట్టక ముందు, ఇంకా సరిగ్గా చెప్పాలంటే అసలు ఈ సృష్టి పుట్టక ముందు కేవలం నిర్గుణ నిరామయుడుండేవాడు. అంటే ఆయనలో గుణం లేదు, ఎలాంటి లక్షణాలు లేవు, రూపం లేదు, రంగు లేదు, ఉన్నదల్లా ఉనికి మాత్రమే. మరి ఆ ఉనికి ఎలాంటిది? అది కేవలం ఒక ఎనర్జీ, ఇంత సృష్టికి మూలమైన ఎనర్జీ. కరెంటు లాగానే ఎనర్జీ కూడా ఒక చోట స్థిరంగా ఉండదు, కదులుతూ ప్రవహిస్తూ ఉంటుంది. అంటే ఆ నిరామయుడు ఎనర్జీగా ప్రవహిస్తున్నాడన్నమాట. ఏ గుణము లేని ఎనర్జీ, న్యూట్రల్గా ఉన్న ఎనర్జీ ఏ గుణాన్నైనా అలవర్చుకోగల సామర్థ్యం కలిగి ఉంటుంది. ఇప్పుడు ఆకాశతత్వం గురించి తెలుసుకుందాం. దీనినే ఆకాశతత్వంగా చెప్తారు. ప్రస్ఫుటంగా ఏ లక్షణము లేనిది కాబట్టే దానిని శూన్యము అంటారు. అయితే అది సర్వసమర్థవంతమైన అగోచరమైన శూన్యమే తప్ప ఏమీ లేని శూన్యం కాదు మనం అనుకుంటున్నట్లు. అందుకే దీనిని కొందరు పరిపూర్ణత్వం అని కూడా అంటారు. ఈ తత్వం అద్వితీయమైనది, అనన్యమైనది, అన్యం లేనిది. అంటే ఏకత్వం అన్నమాట. అలాంటిది మరొకటి లేదన్నమాట. అందుకే ఆ పరమాత్మకు తన గుణాలేమిటో తన లక్షణాలేమిటో తనకే తెలియదు. అందుకే ఆ నిర్గుణ పరమాత్మను పరిపూర్ణ అజ్ఞాని అన్నాడొక మహానుభావుడు. మనం ఈ సృష్టిలో దేనినైనా అర్థం చేసుకుంటున్నామంటే దానిని మన దృష్టిలో ఉన్నదానితో పోల్చడం వల్లనే అన్నమాట. ఒక వ్యక్తి పొడవుగా ఉన్నాడో పొట్టిగా ఉన్నాడో చెప్పాలంటే ముందుగా మన మనసులో ఎత్తును గురించిన ఒక అభిప్రాయం ఉంటుంది. దానితో మనం ఆ వ్యక్తిని పోల్చి పొడవుగా ఉన్నాడో పొట్టిగా ఉన్నాడో చెప్తాము. అలాగే లావు సన్నము చెప్తాము, దేనినైనా పోల్చి మాత్రమే చెప్పగలుగుతాము. అసలు సృష్టి జరగని ఏది ఏర్పడిని ఆ స్థితిలో ఆ నిర్గుణ్ణి పోల్చడానికి ఏముంటుంది? కనుక తన గురించి తాను తెలుసుకునే అవకాశం అప్పటి వరకు లేకపోయింది. ఇక మీదట తెలుసుకునే ప్రయత్నం చేయాలి. వాయుతత్వం ఎలా ఏర్పడింది? తన గురించి తనకు వీసమెత్తు కూడా తెలియదన్నమాట. అప్పటికింకా అసలు ఉనికిలోనే లేనివి ఎలా తెలుస్తాయి? దీనినే భగవంతుడు తన గురించి తాను ధ్యానం చేశాడని చెప్తారు. కొన్ని గ్రంథాలు తన గురించి తాను తెలుసుకోవాలనుకున్నాడాయన. అంటే ఆలోచన అనేది తొలిసారిగా ఏర్పడింది. ఆలోచన అంటే వాయుతత్వం. సర్వసమర్థవంతమైన ఆకాశతత్వం నుంచి వాయుతత్వం ఏర్పడింది. తెలుసుకోవాలన్న జిజ్ఞాస, ఆలోచన బయలుదేరింది. నేను ఎవరిని అన్న ప్రశ్న ఉదయించింది. ఎప్పుడైతే పరమాత్మ తన గురించి తాను ఆలోచించుకున్నాడో, తన బింబాన్ని అంటే తనని తాను చూసుకోవాలని అనుకున్నాడో, అప్పుడు అందులో నుంచి తొలి ఆత్మ అంటే spirit ఏర్పడింది. ఈ spirit నే రూపనామాలు చేర్చి ఆదిశక్తిగా కూడా వర్ణిస్తుంటారు. జ్ఞాన తృష్ణతో ఏర్పడిన spirit అంటే ప్రోగ్రామ్ అయిన spirit. కనుక ఈ spirit లో కూడా జ్ఞాన తృష్ణ ఉన్నది. జ్ఞాన తృష్ణతో ఈ spirit కోటాను కోట్ల ముక్కలుగా చీలిపోయింది. అలా చీలిపోయిన ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ఆత్మ. ఆ ఆత్మ ఆ అన్ని ఆత్మలు ఏకకాలంలోనే ఒకే క్షణాలనే ఆవిర్భవించాయి. కనుక అప్పుడు ఏర్పడిన అన్ని ఆత్మల వయసు ఒక్కటే. ఈ ఆత్మలు సామాన్యమైనవి కావు. ఇక మీదట సృష్టి చేసేది, సృష్టి గతిని నడిపేది వీళ్ళే. వీళ్ళెలా అనుకుంటే సృష్టి అలా మలుపు తిరుగుతుంది. రాజు రాణి spirit లో రాజు రాణి అనే రెండు కోణాలున్నాయి. అంటే మేల్ ఎనర్జీ, ఫీమేల్ ఎనర్జీ అనే రెండు కోణాలన్నమాట. కథగా చెబితే మనకు అర్థమవుతుంది కాబట్టి Tobias ఒక చిన్న ప్రేమ కథనే చెబుతున్నాడు ఇక్కడ. ఆ రాజు రాణి ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకున్నారు. ఆ క్షణాననే వారికి ఒకరి పట్ల ఒకరికి అమితమైన ప్రేమ ఏర్పడింది. అంతకుముందు ప్రేమ అంటే ఏమిటో spirit కు తెలియదు. ప్రేమ అనేది అప్పుడు కొత్తగా పుట్టిన ఎనర్జీ అన్నమాట. ఉన్నది తానొకటే అయినప్పుడు ప్రేమ ఏర్పడే అవకాశం లేదు. తన కల్ తన కన్యమైనది ఉన్నప్పుడే ప్రేమించటమనే అవకాశం ఏర్పడుతుంది. కనుక రాజు రాణి ఏర్పడినాకే ప్రేమ అనే ఎనర్జీ శక్తి పుట్టింది. ఇది ఒరిజినల్ లవ్ స్టోరీ, తొలి ప్రేమ కథన్నమాట. ఒకరినొకరు చూసుకోగలిగిన రాజు రాణి ప్రేమలో పడ్డారు. ప్రేమలో పడ్డాక రాణికి ఒక కొడుకు పుట్టాడు. అంటే వాళ్ళ ప్రేమ ఫలంగా పుట్టిన బిడ్డలు ప్రధానంగా మేల్ ఎనర్జీ ఉన్నదన్నమాట. ఇదే తల్లి తండ్రి బిడ్డ అనే త్రిమూర్తి తత్వం. భూమి మీద మనము దీని గురించి చెప్పుకుంటుంటాము. మనందరి కథను మనకే వినిపిస్తున్నాడు Tobias. అది మనం మరిచిపోయిన మన కథే కదా. మరి మనందరి కథను ఒక ఆత్మ యొక్క కథగా చెప్తున్నాడు. ఆ ఆత్మకు జాక్ అని పేరు పెట్టాడు. మనకు బాగా అర్థం కావాలని ఉపమానాలతో చెప్తున్నాడు. దీనిని ఒక కథగా వింటూ ఒక వాస్తవంగా అందులోని లోతు పాతుల్ని అర్థం చేసుకుందాం. ఆ రాజు రాణి ఉన్న రాజ్యం పేరు అహమాస్మి. జుక అంటే దానికి ఉనికి తప్ప ఇంకేమీ లేదన్నమాట. అందుకే ఆ రాజ్యం పేరు నేనున్నాను. ప్రతిదానికి మనం పేరు చెప్పమంటామట. మనుషులకు పేర్ల వెంపర్లాట ఎక్కువ అని నవ్వుతుంటాడు Tobias. పేర్లు సైతం ఎనర్జీని మార్చేస్తూ ఉంటాయట. మనం సరిగ్గా పలకకపోతే. ఇతర ప్రకంపన స్థాయిల్లో అంటే అల సంఖ్యలలో ఉన్న వాళ్ళైతే ప్రకంపనలతో గుర్తుపడతారట. చనిపోయాక మనం వెళ్ళే సూక్ష్మ లోక తలాలలో కూడా వ్యక్తుల్ని ప్రకంపనలతోనే గుర్తిస్తారు. మనమింతకాలం ఉండిన స్థాయిలో మనకది అలవాటు లేదు కాబట్టి పేర్లతో గుర్తుపడతాము. వాళ్ళ స్థాయికి వాళ్ళ కరెక్ట్, మనం ఇప్పటి వరకు ఉండిన స్థాయికి మనం కరెక్ట్. జాక్ అన్న పేరు కేవలం ఒక ఆత్మ పేరు కాదు, మనలో ప్రతి ఒక్కరి పేరు. ఇది మన కథ. తొలి సృష్టిలో జాక్ కథను గురించి తెలుసుకుందాం. అహమాస్మి రాజ్యానికి యువరాజు జాక్ పసితనంలో హాయిగా సృష్టి చేస్తూ ఆడుకుంటూ ఎంజాయ్ చేశాడు. సృష్టించడానికి ప్రధానంగా ఉండవలసింది ఆలోచన, సంకల్పం. పుట్టినప్పటి నుంచి జాక్కి ఆలోచన ఉన్నది. తన ఆలోచన ఫలించిందేమోనన్న ఫలించదేమోనన్న అపనమ్మకం మనకున్నట్లు జాక్కి లేదు. కనుక ఏదనుకున్నా జరిగిపోతోంది. తనను గౌరవించి ప్రేమించే ఆటగాళ్ళు, స్నేహితులు ఎందరో ఉన్నారతనికి. ఆవిర్భవించిన ఆత్మలలో ఏ సృజనాత్మకత అయితే ఉన్నదో దాని పట్ల సృష్టి జరగటం మొదలైంది. దానివల్ల ఒరిజినల్ పరమాత్మ సృష్టించింది ఆత్మలనైతే ఆ ఆత్మలు సృష్టి కార్యాన్ని జరిపాయి. ఈ తొలి సృష్టిలో గ్యాలక్సీలు ఉన్నాయి, లోకాలు ఉన్నాయి. అయితే అన్నింటా ఏకత్వం ఉన్నది. అదే జాక్ ఒరిజినల్ ఇల్లు. జాక్ అక్కడే సృష్టికర్తగా ఉండేవాడు. ఎప్పుడూ కొత్త అనుభవాల కోసం ప్రయత్నిస్తుండేవాడు. ఆ ప్రయత్నాల వల్లే, ఆ ప్రయోగాల వల్లే ఆ భగవంతుడు ఆ తొలి సృష్టి విస్తరిస్తూ వచ్చాయి. ఇది ఒరిజినల్ సృష్టి. అప్పట్లో జాక్కి కొన్ని సృజనాత్మక శక్తులు, సామర్థ్యాలు ఉండేవి. కొన్ని అనేది సరి అయిన పదం కాకపోయినా ఈ దశలో ఇంకా అంతకంటే చెప్పలేము. తొలి సృష్టిలో ఎటువంటి సృష్టి సాధ్యమో అటువంటి సామర్థ్యం అన్నమాట. అక్కడి సృష్టిలో ఏకత్వపు లక్షణాలు మాత్రమే ఉండేవి. అక్కడ ఉన్నప్పుడు అతను ఏకత్వంలోనే సృష్టి చేశాడు. కొత్త కొత్త డైమెన్షన్లను అంటే పరిధులను సృష్టించాడు. పరమాత్మ ఎనర్జీతో ఎలా సృష్టించాలో అతనికి తెలుసు. చేప పిల్లకు ఈత ఎంత సహజమో తొలి సృష్టిలో జాక్కి సృష్టించడం అంత సహజం. ఆడుతూ పాడుతూ సృష్టి చేశాడు. సృష్టించడమే ఒక ఆట అతనికి. ఆ సృష్టిని, ఆ ఎనర్జీని పూర్తిగా అనుభవించాడు. తన సృష్టిలో జాక్ ఆడుకుంటుంటే పరమాత్మ ముచ్చటపడ్డాడు. spirit ఎంతో సంతోషించింది. అహమాస్మి రాజ్యానికి యువరాజుగా జాక్ ఎంతో హాయిగా జీవిస్తూ ఉండేవాడు. చిన్నతనం నుంచి జాక్ కొత్త కొత్త అనుభవాల కోసం వెంపర్లాడేవాడు. ఆడుకోవాలని, నేర్చుకోవాలని అతనికెంతో ఆశ. ప్రయాణాలు చేస్తూ అనుభవాలు పొందుతూ అతను పురోగమిస్తూనే ఉన్నాడు. పురుష ఎనర్జీకి ప్రధానంగా అన్వేషిస్తూ ప్రయాణం చేసే లక్షణం ఉంటుంది. రాజ్యంలో కూడా పురుష ఎనర్జీలో బలము, స్థిరత్వము ఉన్నాయి. ప్రయాణం చేయాలనే ఆలోచన వచ్చేది ఈ ఎనర్జీ నుంచే జాక్ ప్రయాణం జరిగేది. కేవలం జాక్ కోసం కాదు, రాజు రాణి కోసం కూడా, spirit కోసం కూడా. వాళ్ళ నుంచి విడివడి ఉన్నట్లు కనిపించినా వాళ్లతో అతనికి లింకు ఉండనే ఉంటుంది. కనుక జాక్ ఆలోచనలు, అనుభవాల సారం వాళ్లకు అందుతుంది. వాళ్ళ కోరిక జాక్కు ఉంది. అది అతనిలో సహజంగా కలిగిన ఆలోచనగా మారుతూ ఉంటుంది. కానీ బయటికి మాత్రం తన ప్రయాణం తన కోసమేనని అనిపిస్తుంది అతనికి కూడా. ఏకత్వంలో ఉన్నప్పుడు తోచింది చేస్తూ పోవడం తప్ప ఇది తప్ప ఒప్ప అన్న ఆలోచనే లేదు. కనుక దుఃఖానికి పోరాటానికి ఏకత్వంలో తావే లేదు. అక్కడ ఆనందం తప్ప మరొకటి లేదు. దుఃఖం లేనప్పుడు ఆనందం కూడా తెలియదుగా. ఏది చేసినా తప్పు పట్టే వారుండరు తొలి సృష్టిలో. అలాగని తప్పు పట్టే విధంగా ఎవరూ ప్రవర్తించరు. పాపమంటుకుంటుందన్న భయం లేదు. భయం అంటే ఏమిటో అసలు తెలీదు. ప్రశాంతంగా నిశ్చింతగా ఉంటుంది. అటువంటి ఏకత్వంలో సృష్టి జరుగుతూ వచ్చింది అప్పటి వరకు. రేపు జాక్ ప్రయాణం గురించి తెలుసుకుందాం. ధన్యవాదాలు.